isa family కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. ISA business concept. ISA business కాన్సెప్ట్లో 12 రకాల బిజినెస్ కాన్సెప్ట్లుంటే 12 రకాల డిసీజెస్ని మనం నిర్మూలించే విధంగా మనం డాక్టర్గా ఇక్కడ ట్రైనింగ్ తీసుకోవచ్చు. అంటే 12 వ్యాధుల్ని తగ్గించగలిగినంటే ఒకే ట్రైనింగ్తో 12 వ్యాధుల్ని తగ్గించవచ్చు. ఒకే బిజినెస్ కాన్సెప్ట్లో బిజినెస్ చేసి 12 బిజినెస్ ప్లాన్స్ నుంచి ఆదాయం తీసుకోవచ్చు. ఇది 599 రూపాయలతోటి. ఐసా బిజినెస్ కాన్సెప్ట్కి మరొకసారి స్వాగతం, సుస్వాగతం. కంపెనీ పేరు ఇరపని సైంటిఫిక్ అప్రోచ్ LLP. Company పేరు ఇరపని scientific approach LLP. ISA brand name అండి. మన బ్రాండ్ నేమ్ వచ్చి ఐసా. అంటే ఈ కంపెనీ పేరులో ఉన్న మొదటి అక్షరాలు మనం కలిపి చూస్తే మనకి ఐసా అనేది మన బ్రాండ్ నేమ్గా వస్తుంది. 12 బిజినెస్ కాన్సెప్ట్లు మన బిజినెస్ ఐడియాలో 12 కాన్సెప్ట్లు ఉన్నాయి. మనం ఒక కాన్సెప్ట్లో బిజినెస్ చేసి 12 కాన్సెప్ట్ల నుంచి ఆదాయం తీసుకునేటువంటి బిజినెస్ మోడల్ మంది. అట్లనే మానవ శరీరానికి తీవ్రమైన హాని చేస్తున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు, ఎక్కడా కూడా పరిష్కారం లేనటువంటి వ్యాధులు, జీవితాంతం మందులు వాడుకోవాల్సినటువంటి వ్యాధులు, హాస్పిటల్కి విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టాల్సినటువంటి వ్యాధులు, ఇవి ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు, తక్కువ వయసులోనే చనిపోవటానికి కారణమవుతున్నటువంటి వ్యాధులు, ప్రజలు సంపాదించుకున్న డబ్బంతా హాస్పిటల్కి పెట్టడానికి కారణమవుతున్నటువంటి వ్యాధులు, ఈ 12 రకాల వ్యాధుల్ని మనం పర్మనెంట్గా తగ్గించవచ్చు. ఇదే వ్యాధులు బయట చేయాలంటే ఒక్కొక్క వ్యాధికి ఒక్కొక్క హాస్పిటల్, ఒక్కొక్క డాక్టరు, ఒక్కొక్క మందు ఉంటుందండి. అంటే ఒక్కొక్క డిసీజ్కి ఒక్కొక్క మెడిసిన్ ఉంటుంది, ఒక్కొక్క హాస్పిటల్లో ఒక్కొక్క డాక్టర్ ఉంటాడు. అంటే ఇవి తగ్గించుకోవాలంటే 12 హాస్పిటల్ తిరగాలి, 12 రకాల మెడిసిన్స్ వాడాలి, 12 మంది డాక్టర్స్ని కలవాలి. కానీ ఐసాలో ఒక్క ట్రైనింగ్ తోటి ఈ 12కి సంబంధించినటువంటి ఒకే డాక్టర్గా మీరు 12 వ్యాధులకి సమాధానం చెప్పవచ్చు. ఇది ఐసాలో మీకు ఇస్తున్నటువంటి ట్రైనింగ్.
ఇక్కడ ఏంటి ఆ 12 isa business కాన్సెప్ట్లో 12 బిజినెస్ మోడల్స్ వచ్చి e commerce, e solar concept, iWin concept, e matching concept, I funds, e bike, ISA promotional concept, I motors, I gold, e mining, ISA tours and travels. ఇవి 12 మనకి బిజినెస్ కాన్సెప్ట్లు అండి. ఇక్కడ ఇంకొకటి మిస్ అయినట్టున్నాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 ఉన్నాయి. ఇంకొకటి లైఫ్ కార్డ్ అండి. లైఫ్ కార్డ్ బిజినెస్ అనేది మనం ఇక్కడ యాడ్ చేయలేదు. అట్లానే డిసీజెస్ వచ్చి మనం 1 BP, 2 Diabeties, 3 thyroid, 4 Psoriasis, 5 sorry ఇక్కడ 2 Psoriasis అనే ఓకే, 6 మైగ్రేను, 7 Ulcer, 8 Asthma, 9 allergy, 10 cancer, 11 gangrin, 12 arthritis. ఇంకొక 3 ఉన్నాయి. ఇంకొక 3 సయాటికా, పైల్సు, పిస్టులా. ఇవి కూడా మనం గ్యారంటీగా పర్మనెంట్గా తగ్గించవచ్చు. ఇవి 12, ఇక్కడ 12 బిజినెస్లు, 12 వ్యాధుల్ని తగ్గిస్తామండి. ఈ 12 వ్యాధుల్ని తగ్గించటానికి మీరు బయట డాక్టర్ అవ్వాలి అని అంటే మీరు డాక్టర్ అయినా ఈ 12 తగ్గించలేరు. అయినా మీరు డాక్టర్ అవ్వచ్చు. డాక్టర్ అయితే మీకు ఎన్ని సంవత్సరాలు పడుతుందండి? ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కోర్సు చేయటానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? మీ జీవితకాలం సరిపోతుంది. డాక్టర్గా ఈ 12 వ్యాధుల మీద మీరు డాక్టరేట్ చేయాలి అంటే ఎంత ఖర్చు అవుతుందంటే కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇక్కడ ఇన్ని కోర్సులు ఒక నెల నుంచి 3 నెలల్లో మీరు మాస్టర్ అవ్వచ్చు. 12 వ్యాధుల్ని తగ్గించేటువంటి డాక్టర్గా మీరు సర్టిఫికెట్ తీసుకోవచ్చు. మీరు హెల్త్ కోచ్ అనేటువంటి బోర్డు పెట్టుకోవచ్చు. ఈ టోటల్ ట్రైనింగు మీకు కేవలం 599 రూపాయలతో ఇంత పెద్ద ట్రైనింగ్ ఇవ్వటం అనేది మీకు ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా సాధ్యమేనా? ఎక్కడైనా కుదురుతుందా? ఎవరైనా ఇయ్యగలరా? ఇది ఇక్కడ మీరు ఆలోచించవలసినటువంటి విషయం.
ఓకే, మనకి 599 రూపాయలతోటి 100 కోట్లు సంపాదించుకునేటువంటి బిజినెస్ కాన్సెప్టు, 12 రకాల వ్యాధుల్ని నిర్మూలించటానికి కావాల్సినటువంటి డాక్టర్ కోర్సు. అంటే ఒకే కోర్సులో 12 వ్యాధులు. నిజంగా ఆలోచించండి, సీరియస్గా ఆలోచిస్తే ఎంత విలువైనటువంటి ప్లాట్ఫారం మీద మనం ఉండాం, ఎంత అద్భుతమైనటువంటి ప్లాట్ఫారం మీద మనం ఉండాం. ఇక్కడ మీరందరూ ట్రైనింగ్ తీసుకోండి. మీరు 599 రూపాయలు పే చేసి ఇక్కడ యాక్టివేషన్ చేసుకుంటే మీకు ట్రైనింగ్ తీసుకునే అర్హత ఉంది. మీరు ట్రైనింగ్ తీసుకోండి. మీరు వైద్యం చేస్తారా చెయ్యరా అనేది సెకండరీ, మీకైతే అవగాహన ఉంటుంది. మానవ దేహం మీద ఈ వ్యాధులకు సంబంధించి ఒక అవగాహన అనేది ఉంటుంది. మీరు వైద్యం చేయగలిగితే హెల్త్ కోచ్ అని బోర్డు పెట్టుకోండి. మీరు వైద్యం చెయ్యకపోతే ఎవరికైనా సాధారణమైన సలహాలు ఇస్తూ మన కంపెనీ సపోర్ట్ తోటి వైద్యం చేయించవచ్చు. మీ కంపెనీ మీతో ఉంటుంది, isa ఎప్పుడు మీతో ఉంటుంది, మీకు అండగా ఉంటుంది. ఎలాంటి ట్రీట్మెంట్ అయినా isa కంట్రోల్లోనే మనం ట్రీట్మెంట్ చేద్దాం. మీరు బోర్డు అయితే పెట్టుకోవచ్చు హెల్త్ కోచ్ అని. మీరు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత 599 రూపాయలతోటి 100 కోట్లు సంపాదించే బిజినెస్ కాన్సెప్ట్ ఉంది. అదే టైంలో ఒక 12 నుంచి 15 రకాల వ్యాధులని, అది ఎవరికీ సాధ్యం కాని, అంటే నిర్మూలించటానికి వీలు లేని, తగ్గనటువంటి, జీవితాంతం మందులు ఆడుకోవాల్సినటువంటి ప్రాణాంతకమైనటువంటి వ్యాధుల్ని 100% తగ్గించటానికి అవసరమైనటువంటి ట్రైనింగ్ డాక్టర్ కోర్సు ఇక్కడ 1 నెల నుంచి 3 నెలల్లో కంప్లీట్గా ఇవ్వబడుతుంది. మరి 599 రూపాయలతో మనం నష్టపోయామా, లాభం పొందామా? ఒక్కసారి ఆలోచించండి. ఈ కాన్సెప్ట్లోకి ఎవరినైనా ఇన్వాల్వ్ చేయొచ్చా, చేయకూడదా? ప్రతి మనిషికి ఆరోగ్యం అవసరం ఉందా లేదా? మనం వైద్యం చేసినా చేయకపోయినా కనీసం మన వరకు మనం ఆరోగ్యంగా ఉండటానికి ఈ కాన్సెప్ట్ అవసరం ఉందా లేదా? మరి ఇంత పెద్ద ట్రైనింగ్ ప్రోగ్రాం కేవలం 599 రూపాయలకి ఇవ్వటం అనేది నిజంగా ఊహించటానికి సాధ్యం కానిటువంటి అంశం.
అది ఈరోజు మన ముందు isa సాధ్యం చేస్తుంది. కనుక 599తో యాక్టివేట్ చేసుకున్న ప్రతి ఒక్కరూ ఈ ట్రైనింగ్ తీసుకోండి. మీరు బోర్డు పెట్టుకోవచ్చు హెల్త్ కోచ్ అని, లేదా మీరు కంపెనీ మీద ఆధారపడి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. మీకు కంప్లీట్ అవగాహన అనేది ఈ కాన్సెప్ట్ పట్ల, వ్యాధుల పట్ల మీకు ఒక అవగాహన అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ 599 మనం చెల్లించాం, డాక్టర్ కోర్సు ట్రైనింగ్ తీసుకున్నాం. ఇక్కడ మనం బిజినెస్ చేసినా చేయకపోయినా welcome family income అని చెప్పి మనకి నాన్ వర్కింగ్ ఇన్కమ్ ఉందండి. నాన్ వర్కింగ్ ఇన్కమ్ ఉంది. మనం కట్టిన 599 మళ్ళీ మనకు తిరిగి వస్తుంది. మనకి తిరిగి రావటమే కాదు, ప్రతి సంవత్సరం 599 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు మనం ఏం చేసినా చేయకపోయినా మనం డబ్బులు తీసుకోవచ్చు ప్రతి సంవత్సరం. అట్లానే ఇక్కడ మరొక NLP కోచింగ్ సెంటర్ మీరు పెట్టుకోవచ్చు. NLP ట్రైనింగ్ ఇక్కడ తీసుకొని, NLP ట్రైనింగ్ తీసుకొని NLP కోచింగ్ మీరు సెంటర్ పెట్టుకోవచ్చు. అంటే మీకు ఆసక్తి పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద ఉంటే NLP కోచింగ్ సెంటర్ పెట్టుకోవచ్చు. మీకు వైద్యం పట్ల ఆసక్తి ఉంటే హెల్త్ కోచ్ అని మీరు బోర్డు పెట్టుకోవచ్చు. 599 తోటి డాక్టర్ కోర్స్ తీసుకుంటున్నాం, 599 తోటి నాన్ వర్కింగ్ ఇన్కమ్ తీసుకుంటున్నాం, మనం పనిచేసినా చేయకపోయినా NLP కోచింగ్ కూడా తీసుకుంటున్నాం. ఇప్పుడు NLP కోచ్ అని చెప్పి మీరు బోర్డు పెట్టుకోవచ్చు, అంటే NLP కోచింగ్ సెంటర్ అని పెట్టుకోవచ్చు, లేదా NLP కౌన్సిలర్ అని చెప్పి మీరు బోర్డు పెట్టుకోవచ్చు. అట్లనే డాక్టర్గా మీరు 10 మందికి సర్వీస్ చేయాలనుకుంటే హెల్త్ కోచ్ అని చెప్పి మీరు బోర్డు పెట్టుకోవచ్చు. ఇవన్నీ కేవలం 599తో. ఇప్పుడు చెప్పండి, 599తో మనం ఏమన్నా లాస్ అయ్యామా? ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం చెబుతానండి. 599 అనేది రాగానే కంపెనీ మీ అందరికీ షేర్ చేసేస్తుందండి అమౌంట్. కంపెనీ దగ్గర నయా పైసా మిగలదు. అంటే మీరు కట్టిన డబ్బులు అందరికీ షేర్ అయిపోయినాయి. మీకు ఉచితంగా డాక్టర్ కోర్సు, ఉచితంగా NLP కోర్సు కాకుండా మరలా మీరు కట్టిన డబ్బులు మళ్ళీ మీకు తిరిగి వచ్చే విధంగా నాన్ వర్కింగ్ ప్లాన్ అనేది, welcome family income అనేది ఉంది. ఇప్పుడు చెప్పండి, మనకి ఏం కావాలి? ఓకే, ఇక్కడ లాసు లేదని అర్థమైంది, మనకి ఎలాంటి లాసు లేదు కాబట్టి ఇక్కడ మనం ఖచ్చితంగా జాయిన్ అవ్వచ్చు, మనం జాయిన్ చేయొచ్చు. ఒక బ్యూటిఫుల్ కాన్సెప్ట్, రైట్? ఇది అర్థమైతే నెక్స్ట్ ఏంటి మనకి? ఆదాయం, income. Do you need money? మీకు డబ్బులు అవసరం ఉందా? మీకు డబ్బులు కావాలా? లేదా do you want to be rich? మీరు ధనవంతులు కావాలా? ఈ రెండిట్లో ఏది కావాలి మీకు? ఫస్ట్ అది డిసైడ్ కావాలండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. మీరు దీన్ని అర్థం చేసుకోవాలండి. ఇది ఖచ్చితంగా అవగాహన కావాలా. మనకి డబ్బులు కావాలా, మనం ధనవంతులం కావాలా? మీరు వెంటనే ఇదేం పిచ్చి ప్రశ్న, డబ్బులుంటే కదా ధనవంతుడయ్యేది అని మీరు వెంటనే ప్రశ్నించవచ్చు. ఎస్, నేను అదే చెప్తున్నా. మనకి డబ్బులు కావాలి అంటే మనం ధనవంతులం కాలేము. మనం ధనవంతులం కావాలి అంటే డబ్బు సంపాదన మన లక్ష్యం కాకూడదు. ఈ రెండు వేరండి, ఖచ్చితంగా వేరు. మళ్ళా మీరు ఇది పిచ్చి ప్రశ్నే అని అనుకున్నట్లయితే నేను ఇంకొక ప్రశ్న వేస్తా. డబ్బులు సంపాదించకుండా ఈ భూప్రపంచంలో ఎవరైనా ఉండారా అంటే ఎవ్వరూ లేరండి. అడుక్కునే వాళ్ళకు కూడా డబ్బు సంపాదిస్తున్నారు. అంటే ఏదో ఒక స్థాయిలో డబ్బులు అనేవి ప్రతి మనిషి దగ్గరికి వస్తున్నాయి, పోతున్నాయి. మరి అందరూ ధనవంతులు కావాలి కదా. అంటే డబ్బులు రావటమే ధనవంతులు అవటానికి ముఖ్య కారణమైతే డబ్బులు వచ్చిన ప్రతి మనిషి ధనవంతుడు కావాలి. అవుతున్నాడా? అవ్వటం లేదు. ఎందుకు అవటం లేదని ప్రశ్నించుకుంటే ఎలా అవుతాం సార్? మనకి వచ్చిన డబ్బులు వచ్చినట్టే ఖర్చు అయిపోతున్నాయి. అంటే ఖర్చులు మనకు వచ్చే సంపాదన కంటే ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, అందుకని మిగలటం లేదు, మనం ధనవంతులు కావటం లేదు అని మీరు అనొచ్చు. ఎస్, మీరు అన్నది కరెక్టే. మరి ధనవంతులు కావాలంటే, అంటే ధనవంతులు కావాలంటే ఒకే ఒక్క మార్గం ఉంటుందండి, ఒకే ఒక్క కారణం ఉంటుంది. ఏంటి ఏదనంటే, మీరు మీ ఖర్చుల అవసరాల నిమిత్తం మీరు డబ్బు సంపాదిస్తే అది మీ ఇండిపెండెంట్ వర్క్ అండి. మీరు డబ్బుల కోసం పనిచేస్తున్నారు, మీ అవసరాల కోసం పనిచేస్తున్నారు, అది మీ ఇండిపెండెంట్ వర్క్ మీద ఆధారపడి మీకు డబ్బులు వస్తున్నాయి.
అది ధనవంతులు అవటానికి సరిపోదు. ఏం చేయాలి మరి? ఏం చేయాలి అని అంటే, మీరు ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ ప్రపంచంలో ధనవంతులు అయ్యారు అని అంటే ప్రజల సహకారంతో, అంటే ఎక్కువ మంది ప్రజల యొక్క పని ఫలితంగా మనం ధనవంతులం అవుతాం. ఎవరైనా ధనవంతులు అవుతారు అంటే మన కోసం పనిచేసే మనుషులు ఉన్నప్పుడు మాత్రమే మనం ధనవంతులు అవుతాం, లేకపోతే ధనవంతులం కామండి. ఇంకొక దారే లేదు. ఉదాహరణకి అంబానీ ధనవంతుడయ్యాడు అని అంటే ఈ రోజున 30 కోట్ల మంది పైనే ఆయన జియో నెట్ వాడుతున్నారండి. అంటే 30 కోట్ల మంది ప్రజలు ఆయన కోసం పనిచేస్తున్నారు, ఆయన నెట్ వాడటానికి పనిచేస్తున్నారు, డబ్బులు సంపాదించి ఆయనకి కడుతున్నాం మనం. అంటే మనుషులు మన కోసం పనిచేసినప్పుడు మాత్రమే మనం ధనవంతులు అవుతాం. మనం ఒక్కళ్ళమే పనిచేస్తే వచ్చే డబ్బులతో మన ఖర్చులకి సరిపోతాయి, లేదంటే సాలవు. అంటే మానవ సంబంధాలతో నిమిత్తం లేకుండా మనం ధనవంతులం కావటం సాధ్యం కాదు. ఈ విషయం స్పష్టంగా అర్థం కావాలండి. అంటే చాలామంది Network లీడర్సు ఏదో కొంతమందిని జాయిన్ చేస్తే మనం ధనవంతులు అవ్వచ్చు అనుకుంటే పొరపాటు అండి. కొంతమందిని జాయిన్ చేసినంత మాత్రాన మనం ధనవంతులం కాము. ధనవంతులు అవ్వాలంటే Network నిర్మించాలి, Network నిర్మించుకోవాలి. అంటే జాయినింగ్ చేస్తే Network నిర్మించినట్టే అంటే కానే కాదు. జాయినింగ్ వేరు, Network నిర్మించటం అంటే మీరు మీలాగా ఆలోచించేవాళ్ళు తోటి ఒక టీమ్గా తయారు కావాలి. ఉదాహరణకి మీరు డైరెక్ట్గా ఒక 5గురినో 10 మందినో మీలాగా, అంటే మనం ధనవంతులం కావాలనే లక్ష్యంతో, మనం 10 మందికి ఆరోగ్యం సమకూరే విధంగా పనిచేయాలి అనే లక్ష్యంతో, ఈ ప్లాట్ఫారం మీద మనం 5 సంవత్సరాలు కలిసి ఉండాలి అనే లక్ష్యంతో, అంటే ఒకే అభిప్రాయంతో ఉన్న 10 మందిని మీరు ఆర్గనైజ్ చేయగలరు. అట్లా ఈ 10 మంది కూడా ఒక్కొక్కళ్ళు 5 నుంచి 10 మంది వరకు వాళ్ళలాగా ఆలోచించే వాళ్ళని వాళ్ళు తయారు చేసుకోవాలి. అట్లా అందరూ కలిసి ఒకే లక్ష్యంతో, ఒక మంచి ఉద్దేశంతో, ఒక మంచి లక్ష్యంతో సమిష్టిగా మనం పనిచేయాలి ఒక నిర్ణయానికి వచ్చి మనం ఏదనుకుంటే అది చేసేట్టుగా ఉండాలి. ఈరోజు తెల్లవారుజామున 3 గంటలకి మీటింగ్ జరుగుతుంది, మనం అటెండ్ కావాలంటే మన టీంలో ఉన్న వాళ్ళందరూ అటెండ్ కావాలి. అంటే ఒకే మాట మీద కలిసి పనిచేసే విధంగా కొంతమంది సమూహాన్ని మనం తయారు చేసుకోవటమే Network అంటే.
మనం నెట్వర్క్లో నలుగురిని జాయిన్ చేస్తే మన పని అయిపోయింది అనుకుంటే పొరపాటు అండి. వాళ్ళతో నిత్యం సంబంధాలు కలిగి ఉండాలి, మన ఆలోచనలు వాళ్ళతో పంచుకోవాలి, మన అభిప్రాయాలు వాళ్ళతో పంచుకోవాలి, వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళ అవసరాలు మనం తెలుసుకోవాలి. అందరి అవసరాలు పరిష్కారం కావటానికి కలిసి కట్టుగా మనం పనిచేయాలి ఒకే మాట మీద. అలాంటి మానవ సంబంధాలతోటి ఒక మానవ సమూహాన్ని మనం తయారు చేసుకున్నప్పుడే అది Network అవుతుందండి. నేనేం చేస్తానంటే, నేను ఒక కంపెనీలో జాయిన్ అవుతా, నేను ఒక 30 మందినో 40 మందినో 100 మందినో జాయిన్ చేస్తాను. ఈ లోపల మళ్ళీ ఇంకొక కంపెనీ వాళ్ళు వచ్చి ఏదో చెప్పగానే అట్రాక్ట్ అయిపోయి మళ్ళీ ఆ కంపెనీలో చేరి 100 మందికి తిరిగి మళ్ళీ నేను ఈ కాన్సెప్ట్ తీసుకుని వెళ్తా. అంటే ముందు చేర్చిన కాన్సెప్ట్ నుంచి మళ్ళీ వీళ్ళని డైవర్ట్ చేస్తాను మరొక కంపెనీకి. ఇది Network కాదండి. అంటే మనం ఈ కంపెనీలో 4 రూపాయలు సంపాదించుకుంటాం, మరొక కంపెనీలో ఒక 4 రూపాయలు సంపాదించుకుంటాం, తర్వాత ఇంకొక కంపెనీలో 4 రూపాయలు సంపాదించుకుంటాం. అంటే మనం ఏం చేస్తున్నాం, మళ్ళీ డబ్బులు సంపాదించుకునే దగ్గరికే వెళ్ళిపోయాం. ధనవంతులం కావటానికి కావాల్సినటువంటి బేస్ నిర్మించుకోవటానికి మనం సిద్ధం కావాలి, Network నిర్మించాలి. ఒక కాన్సెప్ట్లో పర్మనెంట్గా 5 సంవత్సరాల పాటు సమిష్టిగా మనం కృషి చేసి మనం ధనవంతులం కావాలి, మన చుట్టూ ఉన్న 10 మంది ధనవంతులు కావాలి అనే లక్ష్యంతో కలిసి పనిచేయాలి. మనం 10 మందిని కలిసి ఎంతమందిని ధనవంతులను చేద్దాం, మనం ఎఫర్ట్ పెడదాం, ఒకే మాట మీద కలిసి ఉందాం అని ఒక అభిప్రాయానికి రాగలగాలి. అది Network అంటే. మీరు డబ్బుల కోసం ఎన్ని కంపెనీలైనా చేయండి, కానీ ధనవంతులు అవటానికి మాత్రం ఒక కంపెనీని సెలెక్ట్ చేసుకోండి. ఆ కంపెనీ వాళ్ళని మరొక కంపెనీలోకి డైవర్ట్ చేయకండి. అలా డైవర్ట్ చేస్తే అంటే మనం ఎక్కిన కొమ్మని నరుక్కున్నట్టు అవుతుంది. అందుకని సీరియస్గా Network అనేది, ఆ Network నాలెడ్జిని డెవలప్ చేసుకొని ఒక సమిష్టి కృషితోటి మనం కలిసి ఒక టీం వర్క్ చేసి కలిసి అందరం కలిసి ఒక సమిష్టిగా ఐక్యంగా ఉన్నట్లయితే మనం ఏదైనా సాధించవచ్చండి, ఏదైనా సాధించవచ్చు. ధనవంతులు అవటం అనేది చాలా తేలిక ఇదండి. అందుకనే డబ్బు సంపాదించటం వేరు, ధనవంతుడు అవ్వాలంటే మానవ సంబంధాలను నిర్మిస్తేనే ధనవంతులు అవుతాం. కాబట్టి డబ్బులు సంపాదిస్తే మనం డబ్బులే వస్తాయండి, ధనవంతులు అవ్వము. ధనవంతులు అవ్వాలంటే మానవ సంబంధాలని నిర్మించాలండి. అంటే ఒక రైతులా పనిచేయాలి, ఒక వ్యాపారస్తుల్లా పనిచేయకూడదు.
మానవ సంబంధాలని నిర్మించే దగ్గర రైతు స్వభావం ఉండాలి. రైతు ఏం చేస్తాడంటే ఒక మొక్క నాటుతాడు, అట్లా తన పొలంలో కలుపులు తీసి దున్నుకొని సదును చేసుకొని నీళ్లు పెట్టుకొని ఎరువులు పెట్టుకొని విత్తనాలు నాటి జాగ్రత్తగా మొక్క వచ్చిందాకా చూసుకొని వాటికి పక్షుల నుండి జంతువుల నుంచి రక్షణ కల్పిస్తూ, పురుగుల నుంచి రక్షణ కల్పిస్తూ, ఎప్పుడు వేయాల్సిన ఎరువులు అప్పుడు వేస్తూ, నీరు పెట్టుకుంటూ కాపాడుకుంటూ కనీసం 1 సంవత్సరం నుంచి 5 సంవత్సరాలు అతను కాపాడుకుంటాడు. 5 సంవత్సరాల తర్వాత అతను ఇంట్లో కూర్చున్న ప్రతి సంవత్సరం అతనికి సంపద అనేది వస్తుంది. ఇంకా అతను ఇంకా పని చేయాల్సిన అవసరమే లేదండి. ప్రతి సంవత్సరం సంపద వస్తూనే ఉంటుంది. ఇది సంపదని నిర్మించటం, ఇది టీం వర్క్ నిర్మించటం, Network నిర్మించటం అంటే. వ్యాపారస్తుడు ఏం చేస్తాడంటే, ఈరోజు నేను ఈ వస్తువు అమ్మితే నాకు ఎంత లాభం వస్తుంది, మానవ సంబంధాలతో వాళ్ళకి పని లేదండి. ఈరోజు ఈ వస్తువు అమ్మితే నాకు లాభం రావాలి అంతే. ఏ రోజు లాభం ఆ రోజే చూసుకుంటాడు అతను. కనుక ఫ్రెండ్స్, మనం ధనవంతులం కావాలి. డబ్బులు కావాలంటే ఐసాలో మనం పనిచేయటం వద్దు. డబ్బులే కావాలంటే ఇంకా చాలా కంపెనీలు ఉన్నాయి బయట, వాటిల్లో చేసుకోవచ్చు. ధనవంతులం కావాలి అనుకుంటే isa మీకు అద్భుతమైన కాన్సెప్ట్. ఇక్కడ Network నిర్మించాలంటే ఇది ఒక అద్భుతమైన కాన్సెప్ట్. ఈ సమాజానికి మీరు ఏదైనా చెయ్యాలి, సర్వీస్ చెయ్యాలి అంటే isa మీకు ఒక అద్భుతమైన కాన్సెప్ట్. మన జీవితంలో ఒక మంచి, అంటే నేను ఉన్నన్నాళ్ళు ఒక మంచి చేశాను సొసైటీకి అనే ఒక గుర్తింపుతోటి మనం జీవించాలంటే isa అద్భుతమైన ప్లాట్ఫామ్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఖచ్చితంగా ధనవంతులు అవ్వచ్చు. ఓకే, ఇక్కడ పార్ట్ టైం వర్క్ అండి. ఇక్కడ పార్ట్ టైం వర్క్ 5 సంవత్సరాలు టైం పీరియడ్. ఇది కానీ మీరు పార్ట్ టైం పనిచేస్తూ Network నిర్మిస్తూ 5 సంవత్సరాల పాటు నిలబడితే 100 కోట్ల రూపాయలు గ్యారంటీగా తీసుకోవచ్చు. నేను చాలా చెప్పింది చాలా తక్కువ అమౌంట్ అండి. 100 crores guarantee income. Okay, what do you think? మీరేం ఆలోచిస్తున్నారు? మీరు ఏం ఆలోచిస్తున్నారు అంటే ఇంకా ఆలోచిస్తున్నారా? అంటే ఈ 500 రూపాయలు పెట్టాలా వద్దా అంటే మీరు ఏమీ పని చేయొద్దండి. 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేయండి, దాదాపు మీకు కోటి రూపాయల వరకు ఇక్కడ ఎర్న్ చేయొచ్చు. ప్రతి నెల మీకు ఆదాయం వస్తుంది. మీరు ఏమి చేయకుండా ఇంట్లో కొనుక్కున్నా అని చెబితే ఏమీ ఆలోచించకుండా 1,00,000 రూపాయలు పెట్టేవాళ్ళు ఉన్నారు.
లేదా 5,000 కావచ్చు, 10,000 కావచ్చు, 20,000 కావచ్చు. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, ఇన్వెస్ట్మెంట్ పెట్టండి, మీకు ఇన్కమ్ అనేది కంటిన్యూగా వస్తుంది అని చెబితే ఏమీ ఆలోచించకుండా డబ్బులు పెట్టే రోజుల్లో మనం ఉండం. మనం పని చేయకుండా డబ్బులు రావన్న విషయాన్ని, ఆ సత్యాన్ని తెలుసుకోవటం ఫస్ట్ అవసరం అండి. పని చేయకుండా ఎప్పుడు ఎక్కడా డబ్బులు రావు. ఇక్కడ 599 దగ్గరకు వచ్చేసరికి మనం ఆలోచనలో పడతాం, మనం జాయిన్ కావాలా వద్దా? ఫ్రెండ్స్, ఇదే సీరియస్గా ఇప్పటి వరకు మనం ఆలోచించింది ఏంటంటే, ఇక్కడ మనం డాక్టర్ కోర్స్ చేయటానికి అవకాశం ఉంది, ఒక NLP centre పెట్టుకోవటానికి అవకాశం ఉంది, NLP training తీసుకునే అవకాశం ఉంది, సమాజానికి సర్వీస్ చేసే అవకాశం ఉంది, ఎక్కువ మంది ప్రజల్ని ప్రాణాపాయ స్థితి నుంచి బయటికి తీసుకొచ్చే అవకాశం ఉంది, ఎక్కువ మందిని ధనవంతులుగా మార్చగలిగినటువంటి అవకాశం ఉంది. కేవలం 599తో. ఈ 599తో మనం ఏమి చేయకపోయినా తిరిగి వస్తాయి మనకి అన్నప్పుడు ఇంకెందుకు ఆలస్యం, ఇంకా ఆలోచించటం ఎందుకు? ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్.